Hi friends, ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఆలయంలో రెండు వందల ఇరవై ఎనిమిది కిలోల బంగారం మాయమయ్యింది అని ఆరోపణలు చేశారు జ్యోతిర్మఠ్ శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద స్వామి వారు. ఆ విషయం మనము నిన్నగాక మొన్న మాట్లాడుకున్నాం. అయితే అండి, ఈ ఆరోపణల మీద ఆలయ కమిటీ నిన్న స్పందించింది. బద్రీనాథ్ కేదార్నాథ్ కంబైన్డ్గా అండి ఆలయ కమిటీ ఉంటుంది. ఆ ఆలయ కమిటీ చైర్మన్ అజేంద్ర అజయ్ గారు ఆయన మాట్లాడుతూ, స్వామి అవిముక్తేశ్వరానంద వారు చేసిన ఈ ప్రకటన చాలా చాలా దురదృష్టకరమైనది. జ్యోతిర్మఠ్ శంకరాచార్య స్వామివారు అవిముక్తేశ్వరానంద స్వామివారిని నేను అభ్యర్థిస్తున్నాను, అంతేకాదు సవాలు కూడా చేస్తున్నాను, వాస్తవాలను ప్రపంచం ముందు ఉంచాలి అని చెప్పి కోరుతున్నాను. స్వామీజీ ఇలాంటి ప్రకటనలు చేసే కంటే సంబంధిత శాఖకు ఫిర్యాదు చేసి దర్యాప్తు కోరాల్సింది. ఒకవేళ ఆయన దగ్గర ఆధారాలుంటే హైకోర్టు లేదా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. కేవలం వివాదాలు సృష్టించడానికే ఈ స్వామీజీ ఇలా చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎజెండాను ముందుకు తీసుకెళ్లడం కోసం ఆయన పనిచేస్తున్నారు. అది చాలా చాలా విచారకరము. కేదార్నాథ్ ఆలయంలో రెండు వందల ఇరవై ఎనిమిది కిలోల బంగారం మాయమైందన్నటువంటి ఆరోపణలు స్వామీజీ చేశారు కదా, అవి తప్పుడు ఆరోపణలు అని బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ చైర్మన్ అజేంద్ర అజయ్ గారు అండి ఖండించారు. స్వామీజీ మాటలను మాట్లాడారు. సో కేదార్నాథ్ ఆలయంలో అండి తాపడం చేసిన రెండు వందల ఇరవై ఎనిమిది కిలోల బంగారం మాయమైపోయింది అని చెప్పి మొన్న సోమవారం జ్యోతిర్మఠ్ శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద స్వామీజీ ఆరోపణలు చేశారు. ఆ విషయము మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ స్వామీజీ చేసినటువంటి ఆరోపణలను బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ ఖండించింది, ప్రశ్నించింది. ఆధారాలుంటే తీసుకొచ్చి మాకు చూపించండి, లేదా హైకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్ళండి డైరెక్ట్గా ఆధారాలుంటే తీసుకొని అని చెప్పి ఛాలెంజ్ విసిరింది బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ. సో మనం భోజనం చేస్తుంటే అండి, చక్కటి భోజనం చేస్తుంటే ఆ భోజనంలో పంటి కింద రాయి వచ్చి కరకర కరకర ఇట్లా మట్టిలాగా మారిందనుకోండి, ఎంత దారుణంగా ఉంటుంది భోజనం చేస్తుంటే. అలాంటి భావన కలుగుతోందండి జ్యోతిర్మఠ్ శంకరాచార్య స్వామివారు అవిముక్తేశ్వరానంద స్వామీజీ వారు చేస్తున్నటువంటి ప్రకటనలు, భారతీయ సనాతన ధర్మాన్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళ వైపు నిలబడి మాట్లాడడము, రాహుల్ గాంధీ లోక్సభలో హిందువులు హింస హిందువులు హింస అని చెప్పి కేకలు పెడుతూ చేసినటువంటి వ్యాఖ్యలను ఈ స్వామీజీ సమర్థించడం, మౌనంగా ఉండడం ఒక విషయం అండి, సమర్థించారు డైరెక్ట్గా. మనందరికీ స్పష్టంగా అర్థమవుతోంది రాహుల్ గాంధీ తప్పుడు ఇంటెన్షన్తో మాట్లాడాడు అని చెప్పి అందరికీ అర్థమైంది. హిందువులు హింస హిందువులు హింస అని చెప్పి బాగా రెచ్చిపోయి పదే పదే మాట్లాడాడు. అదే ముస్లింల పేరెత్తాడేమో చూడండి, పోనీ హిందువులు హింసించరు, హిందువుల స్వభావంలో హింస లేదు అని రాహుల్ గాంధీ అన్నాడు అని చెప్పి స్వామీజీ సమర్థించారు. మరి ముస్లింల గురించి ఎందుకు మాట్లాడలేదు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ ముస్లిము హింస, ముస్లిం హింస ఒక మూడు నాలుగు నిమిషాలు మాట్లాడాడంటే డెఫినెట్గా అది పెద్ద పెద్ద హెడ్డింగ్స్లోకి వెళ్తుంది. అక్కడ మధ్య ఆసియా దేశాలలో హెడ్డింగ్ పెట్టి ముస్లింలు మనోళ్ళు హింస చేస్తారంట, రాహుల్ గాంధీ అనేవాడు ఇట్లా మాట్లాడాడు అని చెప్పి ఫుల్ హెడ్డింగ్స్ పెట్టి ఏకేస్తాయి. సో ముస్లింల విషయం వచ్చేసరికి సైలెంట్ కూర్చొని హిందువుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు రాహుల్ గాంధీ. ఈ స్వామీజీ రాహుల్ గాంధీని సమర్థిస్తూ మాట్లాడడం, అందుకే నేను మీకు ఈ స్వామీజీ మాట్లాడిన హిందీ ఆడియో కూడా చూపించడం జరిగింది. నాకండి స్వతహాగా ఈ స్వామీజీలు, ఈ కాషాయము ధరించినటువంటి వారు, వారి గురించి ఒక కామెంట్ చేయడం కానీ ఒక విమర్శ చేయడం కానీ అది ఏది కూడా ఇష్టం ఉండదు. ఒక్కొక్కసారి ఎవరన్నా స్వామీజీ అటు ఇటు ఏదైనా మాట్లాడినా కానీ సరేలే ఒక ఇమ్యూనిటీ మనం ఇవ్వాలి అన్నట్టుగానే మౌనంగా ఉంటాను. నేను ఎప్పుడు కూడా ఏ స్వామీజీ గురించి మాట్లాడడం కానీ విమర్శించడం కానీ వారిని ఖండించడం కానీ చేయడం అంటూ జరగదు. ఎందుకంటే రకరకాల పద్ధతులు పాటించేటటువంటి వారు ఉన్నారు, రకరకాల సాంప్రదాయాలలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఒక్కొక్కసారి రకరకాల స్టేట్మెంట్స్ ఒకటి అటు ఇటు ఒకటి ఇటు అవుతూ ఉంటాయి, చూస్తుంటాం. హిందీలో ఉన్నటువంటి రకరకాల స్వామీజీలు వాళ్ళు ఆస్థా ఛానల్లో మాట్లాడేటప్పుడు కానీ ఇక దాన్ని మనం తీసుకొని రంధ్రాన్వేషణ చేస్తూ ఇవన్నీ చేశామంటే మళ్ళీ హిందూ మతం మీద మనమే బురద జల్లినట్టు ఉంటుంది అన్నటువంటి కోణాలు ఎప్పుడు కూడా మాట్లాడడం. కానీ ఈ స్వామీజీ ఏంటంటే పదే పదే ఒక అంటే టార్గెట్ చేస్తున్నట్టుగా, భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తున్నట్టుగా, కాంగ్రెస్ వైపుకు పూర్తి మద్దతు తీసుకున్నట్టుగా మాట్లాడుతూ రావడం అనేది దురదృష్టకరమైన విషయం. అయోధ్య రామ్ మందిర్ ఆ ఓపెనింగ్ కూడా ఈ స్వామీజీ రాలేదు, మనం మాట్లాడుకున్నాం. రాకపోవడం ఒక ఎత్తు, ఆ టైంలో చేసినటువంటి కామెంట్స్ అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఊపిరిచ్చే విధంగా ఉన్నాయి. ఇప్పుడు స్వామీజీలు అన్నాకండి అన్ని రకాల పార్టీల వాళ్ళు వెళతారు, వెళ్ళొచ్చు. నేను వీళ్ళకే డోర్ ఓపెన్ చేసి కూర్చుంటాను, వాళ్ళకి డోర్ ఓపెన్ చేయను అలా ఏం లేదండి. ఏ రాజకీయ నాయకుడు వస్తానన్నా సరే ఆనందంగా రానివ్వచ్చు. ఏ స్వామీజీ అయినా సరే రానాయనా అనాలి. రాజకీయ నాయకుడు వస్తే నాలుగు మంచి విషయాలు చెప్పాలి వాళ్లకు, బాబు ఇట్లా సనాతన ధర్మాన్ని కాస్త ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి అని చెప్పాలి. ఆ వచ్చినటువంటి వాళ్ళు ఏదైనా పాదపూజ ఏదైనా చేస్తే దాన్ని స్వీకరించాలి, వాళ్ళని చక్కగా ఆశీర్వదించి పంపించాలి. ఆ వచ్చినటువంటి రాజకీయ నాయకులు ఎవరైనా, అది భారతీయ జనతా పార్టీయా, కాంగ్రెసా, టీడీపీయా, వైసీపీయా, టీఆర్ఎస్ఆ, ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఏ పార్టీ అయినా కానివ్వండి, వీడి దగ్గరకు వచ్చారనుకోండి చక్కగా ఆశీర్వదించండి, చక్కగా మాట్లాడి పంపించండి. ఆ వచ్చినటువంటి వాళ్ళు నిజంగా ఏదైనా ఒక భారతీయ సనాతన ధర్మానికి ఏదైనా ఒక మంచి పని చేశారనుకోండి, ఒక ఒక చక్కటి దేవాలయాన్ని నిర్మించారనుకోండి, మెచ్చుకోవచ్చు. అయ్యా ఇగో ఫలానా దేవాలయాన్ని వీరు నిర్మించారు, అది కాంగ్రెస్ అయినా సరే మెచ్చుకోమనండి, ఏం సమస్య లేదు. ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది కదా, అలాగే పంజాబ్లో ఆప్ పార్టీ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఎవరైనా భారతీయ సనాతన ధర్మానికి ఏదైనా చేశారనుకోండి, డెఫినెట్గా ఈ స్వామీజీలు వాళ్ళు నా పార్టీ తరపున నా పెద్ద ఎవరున్నారో వాళ్ళని మెచ్చుకుంటూ కూడా మనం వీరు మాట్లాడచ్చు. ఆ కాంటెక్స్ట్ ఎవరు ఏమనం మనం అన్ని తీసి హై వీళ్ళు అలా చేశారు ఏమనం, అవునయ్యా ఒక దేవాలయం నిర్మించారు, పోనీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నాడు అక్కడ, ఓ దేవాలయాన్ని నిర్మించారు, లేదా ఒక పురాతన దేవాలయాన్ని తిరిగి చక్కగా బాగు చేశారు, ఒక మంచి పని చేశారు, ఒక పదివేల మంది చేత రామాయణము చదివించే విధంగా ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంటే ముఖ్యమంత్రి పూర్తి సహాయ సహకారాలు అందించారు. మెచ్చుకోవచ్చు ఈ స్వామీజీలు. మనం కూడా మనం ఏం మాట్లాడం, సంతోషం నాయనా అని చెప్పి అనుకుంటాం మనం. కానీ వీరేంటంటే కొంచెం కాంగ్రెస్ పార్టీ వైపు పూర్తిగా తీసుకొని ఏదో నరేంద్ర Modi ని గద్దె దింపాలి, బీజేపీని గద్దె దింపాలి అన్న కోణంలో రకరకాల స్టేట్మెంట్స్ ఇస్తూ రావడం అనేది కొంత బాధాకరంగా ఉంది. రాజకీయాలు మాట్లాడొద్దు వీళ్ళు అని కూడా ఏమనడం లేదండి నేను. స్వామీజీలు రాజకీయాలు ఎందుకు ఇట్లా కూడా అంటుంటారు కొందరు. నేను అది కూడా ఏమనడం లేదు. మాట్లాడండి, రాజకీయాలు మాట్లాడతారు కదా, మాట్లాడండి. ఎట్లా మాట్లాడొచ్చు? భారతీయ సనాతన ధర్మానికి ఉపయోగపడేటటువంటివి, ఆ మ్యాచ్ అయ్యేటటువంటివి ఉన్నాయనుకోండి, డెఫినెట్గా ఆ రాజకీయ పార్టీలను, ఆ నాయకులను మెచ్చుకోవచ్చు, ఎవరినైనా మెచ్చుకోవచ్చు. We respect that. పార్టీల కంటే కూడా ధర్మం ముఖ్యం కదా, డెఫినెట్గా మెచ్చుకోవచ్చు. కానీ కొంత వీరు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ మాత్రమే అండి, భోంచేస్తుంటే పంటి కింద రాయిలాగా తగులుతున్నాయి, అది బాధాకరంగా ఉంది. ఇక వీరికి త్వరలోనే ఆ విషయం అర్థం కావాలి అని చెప్పి మనం ఆ పరమాత్మను కోరుకుందాం. ఎందుకంటే మిగతా స్వామీజీలు వాళ్ళు ఎవరు కూడా అండి ఇట్లా యాంటీగా స్టేట్మెంట్స్ ఇవ్వడం కానీ, భారతీయ జనతా పార్టీ వైపు యాంటీ స్టేట్మెంట్స్ ఇచ్చే ప్రయత్నం చేయడం కానీ, రాహుల్ గాంధీ హిందువులు హింస అని మాట్లాడితే దాన్ని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేయడం కానీ ఎవరు చేయలేదు. చాలామంది స్వామీజీలు మౌనంగా ఉన్నారు. మౌనంగా ఉన్నంత మాత్రాన మనం వాళ్ళని ఏమీ తిట్టడం లేదు, నువ్వు ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి ఎప్పుడు అనం మనం. వారి పని వారు చేసుకుంటున్నారండి, మనం మాట్లాడుతున్నాం కదా. ప్రతి స్వామీజీ మాట్లాడాలి, రాహుల్ గాంధీని ఖండించాలి, ఆయనను ఖండించాలి, ఈయనని ఖండించాలని కూడా మన ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. ఇప్పుడు మన శృంగేరి శారదా పీఠం ఉన్నది, వారేమన్నా మన రాహుల్ గాంధీ లోక్సభలో చేసిన హిందువులు హింస అనేటువంటి స్టేట్మెంట్ని వాళ్ళు ఏమన్నా వెనకేసుకొచ్చారా? ఏం వెనకేసుకురాలే. పోనీ ఖండించారా? ఏం ఖండించలేదు. సంతోషం, వాళ్ళ వారి పని వారు చేసుకుంటున్నారు ఈ అంశంలో. మిగతా పోరాడే వాళ్ళు పోరాడతాం, బట్ వెనకేసుకురావడం అన్నది మాత్రం అది చాలా ఇబ్బందికరమైన విషయం. అది వీరు చేస్తున్నారు అవిముక్తేశ్వరానంద స్వామి వారు. అది విషయం అండి.